ఖమ్మంలో బీఆర్ఎస్ మాజీ సర్పంచ్ ఘరానా మోసానికి పాల్పడ్డాడు. అమాయక గిరిజనుల పేరిట డీసీసీబీ బ్యాంకులో లోన్లు తీసుకున్న వైనం బయటపడింది. గిరిజనులకు నోటీసులు రావడంతో కంగుతిన్న గిరిజనులు విషయం ఆరా తీయగా మాజీ సర్పంచ్ ఘరానా మోసం బయటపడింది. దీంతో బాధితులు లబోదిబోమంటూ బ్యాంకు వద్దకు పరుగులు తీశారు. ఈ క్రమంలో తమకు జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తూ బ్యాంకు ఎదుట వారు ఆందోళనకు దిగారు. ఖమ్మం రూరల్ మండలం కాచిరాజుగూడెం సర్పంచ్ రామారావు, ఆయన భార్య నాగమణిపై ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసి తమకు న్యాయం చేయాలని గిరిజన రైతులు డిమాండ్ చేశారు.
సెక్యూరిటీలో ఏదైనా ఇష్యూ ఉంది అని ఇప్పుడు తెలుస్తుంది
ఆ.
మా ల్యాండ్ మీద రావద్దు సార్.
కాబట్టి దానికి సంబంధం లేదు. మేము అది అతని ఎట్లా కట్టించుకోవాలి అట్లా కట్టించుకుంటాం.
ఆయనకి ఏదైనా చాటు రామారావుకి ఏదైనా చేసి మీరు
అరెస్ట్ చేయాలి సార్.
మా
చేసుకోండి.
సార్, ఆయన వస్తే గంజాయి వాళ్ళకి, రౌడీ వాళ్ళకి ఆడిలా
అట్లా తీసుకొచ్చి
అయితే మీరు అదే అదే అమ్మా అదే అమ్మా ఈ విషయం ఏదైతే
మేము చేనికి పోవాలంటే మా గుండె కావట్లే, ధైర్యం కావట్లే సార్. మొత్తం రౌడీలు తిట్టేస్తారు.
అరెస్ట్ చేయాలి సార్.
ఉందో ఈ ల్యాండ్ ఇష్యూ మీకు అతనికి మధ్య ఉంది.
మాకు నిన్ననే తెలిసిందా సార్, కూడా.
అదే అయితే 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 అదే అదే అయితే ఇది అదే అక్కడ నుంచి రీసర్వే చేయడానికి వచ్చారు కదా రీసెంట్గా, దాంట్లో ఇట్లా జరిగిందని తెలిసి వెంటనే మేము కూడా మా వాళ్ళు కూడా వచ్చారు, వచ్చి అడిగారు.
అంతకుముందు మేము పోతే రోడ్డు కాడికి తీసుకొచ్చిండు. సిఐ ఎస్ఐ అందరు వచ్చారు సార్ నిన్న. వచ్చారు సార్.
వచ్చారు సార్, వచ్చారు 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 సార్.
రీసర్వే దగ్గర ఉన్నారు, మా ఏజిఎం వచ్చారు, మా ఏజిఎం నవీన్ కుమార్ వచ్చి ఏంది సంగతి అని మేము చెక్ చేసుకున్నాం.
వచ్చారు సార్.
మా జాగ్రత్తలో మేము ఉన్నాం, మా డబ్బులు మేము ఎందుకు
అంతేగా మీరు ఇచ్చినప్పుడు
మీ మీ బాధ్యత సార్ ఇది.
మా డబ్బులు పోగొట్టుకునే సమస్య లేదు.
లేవు
మేము
మీరు ఏదైనా అరెస్ట్ చేసుకోండి సార్.
మీరు అప్పు ఇచ్చినప్పుడు ఎప్పుడు చిన్నగా లాగించుకోవాలి సార్,
మేము మేము
మా ల్యాండ్ మీద మేము లంబడోళ్ళం, మా ల్యాండ్
అంతేగా. రేపు వచ్చి మీరు ఇది చేస్తారు.
మేము చిన్న రైతులు సార్, మాకేం పది పన్నెండు ఎకరాలు లేవు.
రైతులు మేము ఏం లేదు, ఉన్నది అదే.
మనిషికి ఒక ఎకరం, ఎకరన్నర, పది గుంటలు, పదిహేను గుంటలు ఇట్లా ఉన్నాయి సార్.
అరే అలా మూడు కుటుంబములు మాది, వాళ్ళు ముసలోళ్ళు బాగా.
అదే మా మా ఇప్పుడు మీరున్నారు కదా చిన్న రైతులు, ఒక ఎకరం రెండు ఎకరాలు,
ముసలోళ్ళు ముగ్గురు.
అంతే సార్.
మా మేము వచ్చే ఇచ్చేదాన్ని లోన్లు మీలాంటి వాళ్ళకి ఇస్తున్నాం. ఇప్పుడు మీరు ఎక్కడికైనా వెళ్తే ఎవరైనా బ్యాంకులు ఇస్తున్నాయా?
ఇవ్వట్లేదు సార్, ఇవ్వట్లేదు సార్,
ఆయన కొడుకు ఎక్కడో జాబ్ చేస్తుంది
మేము ఇస్తున్నాం. అదే
ఇవ్వట్లేదు సార్.
సార్.
ఆగం ఆగం ఏవో ఒక ఎకరం రెండు ఎకరాలు ఉన్న రైతులు అందరికీ కూడా దగ్గర తెచ్చి హెల్ప్ చేసే బ్యాంక్ మాది.
అవును సార్.
అర్థమైందా? మా బ్యాంక్ అందరికి హెల్ప్ చేసే బ్యాంక్, ఎవరికి ఇబ్బంది కలిగించే బ్యాంక్. మీరు ఏం భయపడకండి, ధైర్యంగా ఉండండి.
కట్టుకోరు.
మీ భూములు మీవే అయినప్పుడు ఖచ్చితంగా మీ